శ్రీశైలం జలాశయంలో మరో 2 గేట్లు ఎత్తివేశారు. ప్రాజెక్టులోకి భారీగా వరద చేరుతోంది. నిన్న 3 గేట్లు, ఇవాళ మరో 2 గేట్లు ఎత్తివేశారు అధికారులు. ఇన్ఫ్లో 4,42,441 క్యూసెక్లుగా కొనసాగుతుంది. ఇక అవుట్ఫ్లో 1,42,241 క్యూసెక్లు కొనసాగుతుంది. ప్రస్తుతం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులుగా ఉంది. ప్రస్తుత నీటి మట్టం 882.50 అడుగులుగా కొనసాగుతోంది. ఇక నీటి నిల్వ 215 టీఎంసీలు అయితే ప్రస్తుతం 201 టీఎంసీలుగా అధికారులు చెప్తున్నారు. జలాశయం 5 గేట్లను 10 అడుగుల మేర ఎత్తి దిగువకు దాదాపు 1.5 లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. మీరు చూస్తున్న దృశ్యాలు శ్రీశైలం పాల పొంగుల ప్రవహిస్తోంది. 5 గేట్లు ఎత్తి దాదాపు 10 అడుగుల మేర ఎత్తి దిగువకు దాదాపు 1.5 లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో ప్రకృతి రమణీయత మధ్య శ్రీశైలం ప్రాజెక్టుల గేట్లు ఎత్తివేయడంతో మరింత శోభ సంతరించుకుంది. సందర్శకులు, పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు srisailam project చూసేందుకు. నిన్న 3 గేట్లను ఎత్తేసారు అధికారులు. ఇవాళ మరొక 2 గేట్లు అదనంగా ఎత్తి దిగువకు నీటి విడుదల చేస్తున్నారు. మొత్తం 5 గేట్ల ద్వారా 10 అడుగుల మేర ఎత్తి దిగువకు దాదాపు 1.5 లక్షల క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నారు. కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో శ్రీశైలం జలాశయానికి భారీగా మరింత వరద వచ్చి చేరుతోంది. ఎగువన ఉన్నటువంటి ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల ప్రాజెక్టుల నుంచి భారీగా శ్రీశైలానికి వరద చేరుతుండడంతో ప్రస్తుతం 5 గేట్లు ఎత్తివేశారు అధికారులు. మొత్తం 12 గేట్లుండగా 5 గేట్లు ఎత్తివేసి దిగువకు నీటి వదులుతున్న పరిస్థితి. ఆ దృశ్యాలు చూడొచ్చు. ఏరియల్ వ్యూ ప్రస్తుతం ఆ డ్రోన్ షాట్స్ మీకు కనబడుతున్నాయి. అత్యంత కనువిందు చేసే ఆ రమణీయ దృశ్యాలు. ఇటువైపు శ్రీశైలం జలాశయం నిండు కుండను తలపిస్తోంది. మరోవైపు శ్రీశైలం డ్యామ్ 5 గేట్లు ఎత్తివేయడంతో పాల పొంగుల నురగలు కక్కుతూ కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు తీస్తుంటే పర్యాటకులు అక్కడ కన్నుల విందుగా వీక్షిస్తున్న పరిస్థితి కనబడుతోంది. తమ కెమెరాల్లో బంధిస్తున్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. భారీగా తెలుగు రాష్ట్రాల నుంచి పర్యాటకులు అక్కడ చేరుకోవడంతో రద్దీ నెలకొంది. నిన్నంతా కూడా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి. ఇవాళ కూడా భారీగా రద్దీకొంది. శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులు ప్రాజెక్టు గేట్లు ఎత్తివేశారని తెలియడంతో ఒక్కసారిగా అక్కడికి భారీగా చేరుకొని ప్రాజెక్టును కనులారా వీక్షిస్తున్నారు, అందాలను చూస్తున్నారు. మనం చూస్తున్న దృశ్యాలు aerial view shots, drone shots మనకు కనబడుతున్నాయి. ఎక్స్క్లూజివ్గా మీరు ఆర్టీవీ స్క్రీన్ పై చూస్తున్నారు. శ్రీశైలం జలాశయం గేట్లు ఎత్తివేయడంతో 5 గేట్లు ఎత్తివేస్తేనే అంతటి భారీ ఉప్పొంగుతున్న పరిస్థితి, దిగువకు అంత భారీగా పాల పొంగులో ఉప్పొంగుతున్న పరిస్థితి. మరి 12 గేట్లు ఎత్తివేస్తే ఇంకా ఎంత రమణీయంగా ఉంటుంది, ఇంకా ఎంత కనుల విందుగా ఉంటుందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. దాదాపు చాలా రోజుల తర్వాత శ్రీశైలం గేట్లు ఎత్తివేయడంతో స్థానికులు, పర్యాటకులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎస్, మా కొలీగ్ హుసేన్ ప్రస్తుతం శ్రీశైలం డ్యామ్ దగ్గర అందుబాటులో ఉన్నారు. కొలీగ్ ఎస్ హుసేన్, దాదాపు 2 రోజుల నుంచి కూడా మీరు అక్కడే శ్రీశైలం డ్యామ్ దగ్గర ఉండి ఎప్పటికప్పుడు మాకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అప్డేట్స్ అందిస్తున్నారు. We appreciate you Hussain. Yes, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఎట్లా ఉంది సిచ్యువేషన్ అక్కడ? ఎంత ఇన్ఫ్లో కొనసాగుతుంది, ఎంత కిందికి వదులుతున్నారు? 5 గేట్లు ఎత్తినట్టుగా తెలుస్తుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తోంది హుసేన్. సో ఎట్లా ఉంది సిచ్యువేషను? ఇంకా ఏమైనా గేట్లు ఎత్తేసే అవకాశం ఉందా?
రామదాస్, కర్నూలు జిల్లాలో శ్రీశైల జలాశయం పరువులు దొక్కుతుంది. ప్రకృతి అందాల మధ్య పరువులు దొక్కుతుంది కృష్ణమ్మ. అయితే ఇప్పటికే నిన్నటి రోజున 3 గేట్లు లిఫ్ట్ చేయగా మరో 2 గేట్లు లిఫ్ట్ చేసి ఇవాళ 5 గేట్లు లిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున శ్రీశైల జలాశయానికి అటు జూరాల సుంకేసుల నుంచి 4,27,380 క్యూసెక్కుల వాటర్ వస్తుండడంతో అవుట్ఫ్లోగా 80,000 క్యూసెక్కులు దిగువకు పెట్టారు. శ్రీశైల జలాశయం నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి పరువులు దొక్కుతూ కృష్ణమ్మ ముందుకెళ్లేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు శ్రీశైల డ్యాం లిఫ్ట్ చేయడంతో పెద్ద ఎత్తున పర్యాటకులు కూడా ఈ ప్రాంతానికి వచ్చి సందర్శకులతో చూస్తా ఉన్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఫోటోలు దిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో మాట్లాడి కొంతమంది చాలా సుదూర ప్రాంతం
రైట్ హుసేన్, ఒక్కసారి హుసేన్, దానికంటే ముందు ఒక్కసారి ప్రాజెక్ట్ వ్యూ చూపించే ప్రయత్నం చేయండి. బహుశా ఏదో సాంకేతిక సమస్య ఉంది, మీ వీడియో ఒకసారి ఆన్ చేసుకోండి. రైట్, ఒక్కసారి ప్రస్తుతం ప్రాజెక్టు లైవ్ విజువల్స్ మీరు ఆర్టీవీ ప్రేక్షకులకు చూపించే ప్రయత్నం చేయండి. ఎస్ హుసేన్.
మనం చూస్తున్నాం. శ్రీశైల జలాశయానికి సంబంధించి పర్వలు దొక్కుతున్న కృష్ణమ్మ పాల పొంగును తలపించేలాగా కృష్ణమ్మ ఆ పై నుంచి వచ్చేటువంటి వాటర్ అంతా కూడా దిగువకు వెళ్తా ఉంది.
వాటర్ అంతా కూడా దిగువకు వెళ్తా ఉంది. ఒక్కసారిగా ఆ హొయలులకేటువంటి అందాలతో కృష్ణమ్మ పర్వలు దొక్కుతుంది. వాళ్ళకి ఎదురుగా కనిపించేటువంటి పాల పూతను కల్పించే మంచు కోట కల్పించేలాగా ఉన్నటువంటి విజువల్స్ స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఇంకోవైపు దాని నుంచి వచ్చేటువంటి నీటి తుంపర్లు ఒక్కసారిగా ఆకాశానికి ఎగసిపడుతూ ఉన్నాయి. సుదూర ప్రాంతం కృష్ణమ్మ గేట్లు పెట్టిన తర్వాత ఇక్కడ శ్రీశైలం గేట్లు లిఫ్ట్ చేశాక దిగువకు విడుదల చేసిన తర్వాత సుమారుగా ఒక 100 1500 మీటర్ల మేర ఆ పాలధార కనిపించేలాగా, పాలధారను కల్పించేలాగా కృష్ణ పర్వలు దొక్కేటువంటి విజువల్స్ పెద్ద ఎత్తున స్పష్టంగా కనిపిస్తున్నాయి. సుంకేసుల డ్యామ్ నుంచి, జూరాల ప్రాజెక్టు నుంచి, తుంగభద్ర డ్యామ్ నుంచి ఇటు తుంగభద్ర పర్వలు దుక్కుతూ అటు కృష్ణా నది నుంచి ఆ కృష్ణా పర్వలు జూరాల నుంచి శ్రీశైల జలాశయంలో ఆ కలయిక కలిసినటువంటి నేపథ్యం ఆ సుందర దృశ్యాలను మనం చూస్తున్నాం. ప్రకృతి రమణీయత మధ్యన, ప్రకృతి అందాల మధ్యన నల్లమల్ల అడవుల్లో ఉన్నటువంటి ఈ శ్రీశైల ప్రాజెక్టు కనువిందు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు Srisaila dam, Srisailam project back water మీద ఆధారపడ్డటువంటి పోతిరెడ్డిపాడు, హెచ్ఎన్ఎస్ఎస్, ముచ్చుమర్రి, ఎస్ఆర్బిసి, తెలుగుగంగ ఆ ప్రాజెక్టులకి పెద్ద ఎత్తున కూడా జలకళ సంతరించుకున్న ఇప్పటికే పోతిరెడ్డిపాడు సంబంధించి 100 అడుగు 6 గేట్లు 15 మీటర్ల 15 అడుగులు మేర ఎత్తి దిగువకు 22,000 క్యూసెక్కులు విడుదల చేసినటువంటి
అందించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. శ్రీశైల జలాశయం అందాలను చూసేందుకు పెద్ద ఎత్తున సుదూర ప్రాంతాల నుంచి శ్రీశైలం మల్లన్నను దర్శించుకునేందుకు, భ్రమరాంబిక దేవుని దర్శించుకున్న భక్తులంతా కూడా అటు యాత్రికులు ఇటు పర్యాటకులుగా వారి శ్రీశైల జలాశయానికి వస్తున్నటువంటి
పరిస్థితి కనిపిస్తుంది. రామ్దాస్, ఏదేమైనా శ్రీశైల జలాశయం అప్డేట్స్ ఇవ్వడంలో ఎప్పటికప్పుడు ఆర్టీవీ ముందుంది, ఎప్పటికప్పుడు అందిస్తా ఉంది. అప్డేట్స్ ఇస్తున్నటువంటి దాంట్లో ఆర్టీవీ ఎక్స్క్లూజివ్ గా అందిస్తున్నటువంటి విజువల్స్ చూస్తా ఉన్నాం. 5 గేట్లు ఎత్తి దిగువకు 1,24,000 క్యూసెక్కులు వాటర్ నాగార్జున సాగర్ విడుదల చేసినటువంటి పరిస్థితి. ఇంకా కాస్త ఇన్ఫ్లో శ్రీశైల జలాశయానికి పెరిగినట్లయితే మరో 2 గేట్లు సాయంకాలంలోగా ఎత్తేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రామ్దాస్,
రైట్, ఎస్, ప్రస్తుతానికి అక్కడ పర్యాటకుల రద్దీ ఎలా కొనసాగుతుంది హుసేన్?
పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు. ఉదయం 6 గంటల నుంచి పోటెత్తారు జలాశయానికి. ఒకవైపు వరద పోటెత్తే మరోవైపు జనంతో ఆ జనం చూసేందుకు వచ్చినటువంటి ఆ ప్రజలతో, యాత్రికులతో పోటెత్తినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనతో మాట్లాడడానికి కొంతమంది యాత్రికులు ఉన్నారు. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఎల్బీ నగర్ నుంచి వచ్చాం.
ఎప్పుడైనా చూసి
లేదు, ఈ మధ్య వాటర్ వచ్చింది, వానలు బాగా పడ్డాయి కదా, అది చూడడానికి వచ్చాం. గేట్లు నిన్న సాయంకాలం 4 గంటలకు ఓపెన్ చేస్తా అన్నారు, అయితే వచ్చేలోపు చేశారు. ఇవాళ చూస్తున్నాం.
ఒకవైపు ఈ ప్రకృతి అందాల మధ్య పర్వళ్ళు దుక్కుతున్నటువంటి కృష్ణమ్మ శ్రీశైల జలాశయం చెంతకు చేరుకుంది. ఇటు నుంచి ఆ శివుని శివ ఆటో రొటేట్ వీడియో ఉంటుంది, ఉంటాయిందంట. తీసుకున్న కట్ చేశాను.
రైట్, ఎట్ ప్రస్తుత నీటి మట్టం 882.50 అడుగులుగా కొనసాగుతుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ 215 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ 201 టీఎంసీలుగా కొనసాగుతుంది. ఇక పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు ప్రస్తుతం శ్రీశైలంలో ఉన్న పరిస్థితి. ఎస్, మా ప్రతినిధి హుసేన్ ప్రస్తుతం అక్కడే లైవ్లో అందుబాటులో ఉన్నారు ప్రాజెక్ట్ దగ్గర. హుసేన్, ఎస్, మీ దగ్గర చాలా మంది పర్యాటకులు కనిపిస్తున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నట్టుగా కనబడుతోంది. నిన్నటి నుంచి కూడా చాలా అక్కడ ప్రకృతి రమణీయతను, అందాలను పర్యాటకులు బాగా ఆస్వాదిస్తున్నట్టుగా కనబడుతుంది. I hope మీ దగ్గర చాలా మంది ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేయండి.
రైట్ రాధాస్, శ్రీశైలం ప్రాజెక్టుకి జనం పోటెత్తారు. శ్రీశైలం జలాశయానికి అటు దూరాల ఇటు సుంకేసు నుంచి పెద్ద ఎత్తున వరద ప్రవాహం వస్తున్నటువంటి నేపథ్యంలో పర్యాటకులు చూసేందుకు వచ్చారు. మనతో మాట్లాడడానికి చూడమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు నుంచి వచ్చాను.
ఎలాంటి వాతావరణం?
చాలా బాగుంది. ఈ రోజు ఎండ కూడా లేదు, చాలా ఆహ్లాదంగా ఉంది. ఇదే మొదటిసారి చూడటం డ్యామ్ గేట్లు ఎత్తినప్పుడు.
మీరు ఎక్స్పెక్ట్ చేశారా శ్రీశైలం డ్యామ్ వాటర్ చూస్తాం మీరు?
నిన్న టీవీలో చూసే వచ్చాం.
మనతో మాట్లాడి మనతో చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
నెల్లూరు నుంచి వచ్చాం.
ఎలా
చాలా చక్కగా ఉంది. కొన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాల క్రితం చూసాం, మళ్ళీ ఇప్పుడు చూడగలుగుతున్నాం. మంచి వాతావరణం. అప్పుడప్పుడు శ్రీశైలంలో చూస్తేనే ఆ డ్యామ్ మాకు గుర్తుకొస్తుంటది. ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం చూసాము, మళ్ళీ ఈరోజు చూస్తున్నాం. మాకెంతో ఆనందంగా ఉంది.
ఇప్పటికిప్పుడు పరిస్థితులు ఎలా మారాయి శ్రీశైలం కానీ సుంకేసు?
చాలా డెవలప్ అయిపోయింది. అప్పటికి ఇప్పటికి చాలా అభివృద్ధి చెందింది ఈ శ్రీశైలం. మేము అప్పుడు వచ్చినప్పుడు చూస్తే ఇంత ఇది లేదు ఇక్కడ. ఇప్పుడు చూస్తే చాలా అభివృద్ధి చెందింది. అందులో క్లైమేట్, వాతావరణం ప్రకృతి రీత్యా మాకు చాలా అనుకూలంగాను, ఇప్పుడు వాతావరణం కూడాను పచ్చగాను చాలా ఆనందంగా ఉండింది మాకు చూస్తుంటే. అది.
మేడం, ఎప్పుడైనా చూసారా ఇట్లాంటి జలాశయం మీరు?
ఒకసారి చూసామండి, వచ్చాము, ఒకసారి వచ్చాము. 20 years back వచ్చాము.
ఎలాంటి వాతావరణం?
చాలా బాగుందండి, ఆహ్లాదంగా ఉంది.
ఎవరెవరు వచ్చారు ఇక్కడికి?
ఇప్పుడు మేము మా వారు, నేను, మా పిల్లలు వచ్చామండి. వాళ్ళు కర్నూలు నుంచి వచ్చారు, మేము నెల్లూరు నుంచి వచ్చాము.
ఈ రోజు శ్రీశైలం డ్యామ్ చూస్తామని ఎక్స్పెక్ట్ చేశారా మీకు?
అనుకోలేదండి, అనుకోకుండా వచ్చాము. పాపది డ్యాన్స్ ప్రోగ్రామ్, అక్కడికి వచ్చి నా డ్యామ్స్ గేట్లు అవి ఓపెన్ చేశారని తెలిసి ఇక్కడికి వచ్చాము.
మరోవైపు మరికొంతమంది భక్తులు మనతో ఉన్నారు మాట్లాడడానికి. చెప్పండమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తుర్కయాంజాల నుంచి వచ్చినాం. చాలా బాగుంది. 4 ఏళ్ల క్రితం వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం. బాగుంది.
4 ఏళ్ల క్రితం.
ఇప్పుడు వచ్చినాం.
అప్పటికిప్పటికి ఇక్కడ మార్పు ఏంటి?
చాలా బాగుంది, ఇప్పటికీ చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం?
చాలా మంచిగా ఉంది. ఫస్ట్ టైం రావడం.
ఎప్పుడైనా పుస్తకాల్లో శ్రీశైలం జలాశయం సంబంధించి
చదవలేదు, చదవలేదు.
పెద్ద ఎత్తున భక్తులైతే వస్తా ఉన్నారు, పర్యాటకులు ఈ ప్రాంతానికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఏమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు? ఎలాంటి వాతావరణం కనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగుంది.
ఏం సార్, ఎక్కడి నుంచి వచ్చారు? వాతావరణం
నార్కట్పల్లి, నకిరేకల్. మంచిగా ఉంది, చాలా బాగుంది. ఫస్ట్ టైం మేము చూడడం ఇది.
ఎక్స్పెక్ట్ చేశారు మీరు వచ్చేటప్పుడు శ్రీశైలం జలాశయం?
లేదు లేదు.
లేదు, ఇంత ముందు ఒకసారి వచ్చినప్పుడు చూడలే, నైట్ అయింది కనపడలే. ఈసారి మంచిగా ఉంది.
రామదాస్, పెద్ద ఎత్తున పర్యాటకులు పోటెత్తారు శ్రీశైల జలాశయం చూసేందుకు. ఒకవైపు జూరాల నుంచి సుంకేశ్ నుంచి వరద పోటెత్తింది. ఇవాళ జనం చూసేందుకు శ్రీశైల జలాశయానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనా శ్రీశైల జలాశయం ఆ అందాలను చూసి ఇక్కడ కృష్ణమ్మ పర్వాలను కనువిందు చేస్తూ ప్రకృతిని ఆస్వాదించేందుకు పెద్ద ఎత్తున పర్యాటకులంతా ఆ శ్రీశైల జలాశయానికి చేరుకుంటున్నారు. రామదాస్.
రైట్, అలాగే హుసేన్, ఇంకా వరద కొనసాగుతుందా? శ్రీశైలానికి ఇంకా ఎంత వరద పోటెత్తోంది? అంటే అధికారులు ఏం చెప్తున్నారు? బహుశా మరొక వారం పాటు వరద కొనసాగే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎంత మేర వరద వచ్చే అవకాశం ఉంది? ఇంకా దాదాపు పూర్తి స్థాయిలో గేట్లు ఎత్తే అవకాశాలు కనిపిస్తున్నాయా?
రామదాస్, శ్రీశైల జలాశయానికి పెద్ద ఎత్తున వరద పోటెత్తుతుంది. ఎగువ ప్రాంతాల నుంచి అటు శ్రీశైలం జూరాల కానీ ఇటు సుంకేశ్ నుంచి వచ్చేటువంటి వరద మరొక వారం రోజులు కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో 12 గేట్లు కూడా ఎత్తేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే పైనుంచి వచ్చేటువంటి నీటి ప్రవాహాన్ని బట్టి, అక్కడి నుంచి వచ్చేటువంటి క్యూసెక్కుల వాటర్ ని బట్టి దిగువకి ఎన్ని గేట్లు ఎత్తాలి, డ్యామ్ యొక్క సేఫ్టీని బట్టి ఇక్కడ ఉన్నటువంటి జలవనరుల శాఖ అధికారులు గేట్లు ఎత్తేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.
రైట్, ఎగ్జాక్ట్లీ ఒక్కసారి మన వీడియో జర్నలిస్ట్ చెప్పి వెనకాల ఉన్నటువంటి దృశ్యాల్ని ఆ కెమెరా కొంచెం ప్యాన్ చేసి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండండి హుసేన్.
రైట్, ప్రజెంట్ మనం చూస్తా ఉన్నాము శ్రీశైల జలాశయం సంబంధించినటువంటి పర్వలు దుక్కుతుంది కృష్ణమ్మ. 5 గేట్లు ఎత్తడంతో పాల పొంగును, మంచు ధారను కనిపించే ఈ మంచు కొండను తలపించేలా కనిపిస్తున్నటువంటి విజువల్స్ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సుదూర ప్రాంతాల నుంచి మహారాష్ట్రలో ప్రారంభమైనటువంటి కృష్ణమ్మ మా ఆల్మట్టి డ్యాము, నారాయణపూరు, జూరాల ఆ చేరుకున్న తర్వాత ఆ శ్రీశైల జలాశయంలో మమేకమై ఇక్కడ నుంచి పర్వలు దుక్కేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. శ్రీశైల జలాశయం గేటు 5 గేట్లు ఎత్తి దిగువకు నాగార్జున సాగర్ కు నీటి వదిలి దిగువకు విడుదల చేసినటువంటి పరిస్థితి. మరోవైపు తుంగభద్రమ్మ, కర్ణాటకలో ప్రారంభమైనటువంటి తుంగభద్రమ్మ ఆ ఆర్డిఎస్ మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి సన్నిధికి చేరుకుని ఆ యొక్క రాఘవేంద్రుడి పాదాలను తాకిన అనంతరం సుంకేసుల డ్యామ్ కు చేరుకున్నటువంటి నీటి ప్రవాహం సుమారుగా అక్కడ 28 గేట్లు లిఫ్ట్ చేసి దిగువకు 1,29,000 పైగా క్యూసెక్కులు నీరు విడుదల చేసినటువంటి పరిస్థితుల్లోనే జలాశయాలకు ఈ రోజు పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రమణీయత, ప్రకృతి అందాలను కలగలిపినటువంటి ప్రాంతం మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్న శ్రీశైల జలాశయం ఎదుట చూస్తుంటే పాల పొంగును ఉప్పొంగేలాగా
శ్వేత రంగును అలుముకున్నటువంటి నీటి ధార కృష్ణమ్మ పర్వలు తొక్కేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ శ్రీశైల జలాశయం ఇదే రాయలసీమ సాగు నీటి ప్రాజెక్టు ఆధారపడిన రాయలసీమ ప్రాంతానికి జల సంజీవని లాంటిది శ్రీశైల జలాశయము. ఈ జలాశయం
లాంటిది శ్రీశైల జలాశయము. ఈ జలాశయం సంబంధించి అటు అనంతపురము, కర్నూలు, కడప ప్రాంతాల రైతాంగానికి జీవనాధారము ఈ నీరే. ఈ srisailam project సంబంధించిన ఈ బ్యాక్ వాటర్ మీద ఆధారపడి
రైట్. అంటే హుసేన్, ప్రస్తుతానికి ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండడంతో మరి దిగువకు అంటే మిగతా ప్రాంతాలకు నీరేమైనా డైవర్షన్ చేస్తున్నారా? అలాగే విద్యుత్ ఉత్పత్తి ఎలా కొనసాగుతుంది? ముఖ్యంగా రెండు రాష్ట్రాలకు సంబంధించి కుడి ఎడమ విద్యుత్ కేంద్రాల్లో భారీగా ఉత్పత్తి ప్రారంభమైనట్టుగా తెలుస్తుంది, కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. సో పవర్ జనరేషన్ ఎలా ఉంది, దీనికి సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు?
కుడిగట్టు కాలువలో ఉన్న ఏపీ జెన్కో, ఎడమగట్టు కాలువలో ఉన్నటువంటి టీఎస్ జెన్కో పెద్ద ఎత్తున కూడా విద్యుత్ ఉత్పత్తి కొనసాగిస్తున్నారు. మరోవైపు ఏ విద్యుత్ ఉత్పత్తి వాడకం తర్వాత వచ్చేటువంటి వేస్ట్ వాటర్ ఏదైతే ఉందో అది దిగువకి జలాశయానికి 80,000 క్యూసెక్కుల వాటర్ అటు కుడి ఎడమగట్టుకు సంబంధించిన కాలువల ద్వారా ఆ దిగువ శ్రీశైల నాగార్జున సాగర్ జలాశయానికి విడుదల చేసేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు శ్రీశైల జలాశయానికి పెద్ద ఎత్తున నీటి ప్రవాహం అయితే ఇంకో వారం రోజులు కొనసాగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో సుదూర ప్రాంత ఈ జలాశయాల మీద ఆధారపడ్డ పోతిరెడ్డిపాడు, ఎస్ఆర్బిసి, తెలుగు గంగా, హెచ్ఎన్ఎస్ఎస్, ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకంతో పాటు ఈ తర్వాత గాలేరు నగరి ప్రాంతానికి గోరుకల్లు రిజర్వాయర్ కి ఈ నీటి ద్వారా ఈ శ్రీశైలం సంబంధించినటువంటి బ్యాక్ వాటర్ ఆధారంగా ఆ ప్రాజెక్టుల నిర్మాణం జరిగింది. కేవలం ఈ శ్రీశైల జలాశయం వరద ప్రవాహం. Ramdas.
Right, yes, thank you Hussain, thanks for the update. దాదాపు దిగువకు 1.5 లక్షల క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నారు. కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలు ప్రస్తుతం విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. 1వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా శ్రీశైలం దర్శించుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆయన జల విద్యుత్ కేంద్రాన్ని కూడా పరిశీలించబోతున్నట్టుగా సమాచారం.